భారతదేశంలోనే అత్యంత శీతల ప్రదేశమైనటువంటి పహల్గాం ఏదైతే ఉందో, మరి అక్కడ విజిటర్స్ అని పోయి ఈ వేడి టైంలో సేద తీద్దామని చెప్పేసి అని అనుకున్నప్పుడు, మరి అదే అదనుగా పాకిస్తాన్కు చెందినటువంటి తాయిబా టెర్రరిస్టులు ఇరవై ఎనిమిది మందిని పొట్టబెట్టుకోవడం చాలా బాధాకరం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈరోజు మోంబత్తుల ప్రదర్శన అనేది చేయడం జరిగింది నిజామాబాద్లో. మరి మనమందరం కూడా భారతదేశం అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలను కలుపుకొని ఒకటిగా చూసేటువంటి భారతదేశం మరి శాంతి భద్రతల పరిరక్షణ కొరకు కేంద్ర ప్రభుత్వం కానీ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ మార్చాలని చెప్పి ఏదైతే విజిటింగ్ ప్లేస్ ఉందో అక్కడ భద్రత అనేది పెంచి విజిటర్స్కు రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే టెర్రరిస్టులు కాల్చిండ్రో మరి మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు ఫెయిల్ అయింది అనేది నా ప్రశ్న. ఎందుకంటే భారతదేశం మిలిటరీ ఎంతో చాకచక్యంగా పనిచేసేటువంటి మిలిటరీ మిలిటరీ వారికి అందరం కూడా మన చేతులెత్తి నమస్కరిద్దాం. ఎందుకంటే వాళ్ళ ప్రాణాల్ని కూడా ఒక ఐసు గడ్డలో బలి చేసి మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ మరి లోపం ఎందుకు జరిగిందో అనేది అర్థం కాదు. ఎందుకంటే అక్కడ ఒక్క మిలిటరీ వ్యక్తి కూడా అక్కడ లేకపోవడం, ఏదైతే టెర్రరిస్టులు మిలిటరీ దుస్తులు వచ్చి పేరు అడిగి చంపడం అనేది చాలా బాధాకరం. దీన్ని వెంటనే మనం తీవ్రంగా ఖండించాలా. భారతదేశ ప్రభుత్వానికి అందరం కూడా మద్దతు చెప్పాలని చెప్పేసి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి మేము ఒక ఒక నిమిషం మౌనం కూడా పాటించడం జరిగింది. వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబాలకు అందరు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ये बहुत अफसोस की बात है जो कश्मीर में जो फायरिंग करे नाहक के मुस्लिम जो बेचारे हिंदू भाई जो गए ठहरे घूमने के वास्ते जो मारे, बहुत जुल्म है ये। मैं अमित शाह साहब से और मोदी साहब से रिक्वेस्ट करता हूँ, ये सालों को चुन चुन के मारे और ये पाकिस्तान के मुट्ठी भर नहीं है, आज हमको आंख बता रहे, ये सालों को ख़त्म ही कर देना चाहिए। आज हमारे को देश में आंख उठा के बताते हैं लोग, क्या है हम उनकी हस्ती। आज हमारे मोदी साहब से रिक्वेस्ट है, ये सालों को जुल्म करे, जुल्म जो कर रहे हैं हिंदू वहाँ पे ख़त्म करना चाहिए, उन लोगों को जुल्म जालिम ख़त्म कर देना चाहिए। हिंदुस्तान जिंदाबाद।
हिंदुस्तान।